ఐడిపిఎల్ నందుగల వాటర్ బస్ కార్యాలయంలో నిర్వహించిన జిఎం శ్రీధర్ రెడ్డి పదవీ విరమణ కార్యక్రమానికి ఎమ్మెల్యే కేపీ వివేకానంద ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద మాట్లాడుతూ ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి పదవీ విరమణ అనేది తప్పదని, నిత్యం ప్రజలకు సేవ చేయాలని మీలాంటి ఉద్యోగి పదవీ విరమణ పొందడం కొంత బాధాకరమైన కుత్బుల్లాపూర్లో మంచినీటి సమస్య పరిష్కారానికి మీరు చేసిన సేవలు మరువలేమన్నారు. ఈ కార్యక్రమంలో నూట ఇరవై ఏడు రంగారెడ్డి నగర్ డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షులు ఎర్వ శంకరయ్య, జలమండలి అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సార్ రామచంద్ర శాలువతో సత్కరించాలని కోరుచున్నాను. ఈ ప్రోగ్రామ్ డిలే కొద్ది డిలే అయినందుకు మేము స్లోగా స్టార్ట్ చేసినాం సార్, మీకోసం వెయిట్ చేసినాం sir. Thank you sir, thank you. బొకేతో సన్మానం
ఇది చూడండి సార్, ఒక్క నిమిషం సార్, కొంచెం దగ్గర
సీజన్ గారిని కంటిన్యూ చేయమని చెప్పి కోరుచున్నాను. Thank you.
పెద్దలు మరియు మా తోటి సహోదర వర్కర్స్ మరి మా ఇంజనీరింగ్ స్టాఫ్ అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇంత మంచి ప్రేమకు గుర్తుగా, అంటే వాళ్ళకి ఆదర్శ ఆదర్శప్రాయంగా ఆయన ఇక్కడ చేసిన దానికి గుర్తుగా ఇంత మంచి ఫంక్షన్ అరేంజ్ చేసినందుకు మాకు చాలా, అక్కడ గేట్ నుంచి వస్తుంటేనే డైరెక్ట్గా ఫీల్ అయ్యారు. ఏదున్నా కానీ కలిసి సక్సెస్ఫుల్గా చేసేవాళ్ళం. అట్లా మేము డివిజన్ థర్టీన్లో చేసాము. తర్వాత నా దగ్గర మళ్ళీ ఇక్కడ చేయడం జరుగుతుంది. ఆయన ఈ డివిజన్గా నేను తక్కువ వచ్చేవాడిని, ఎందుకంటే నేనేమో వచ్చి చేయాలనో అదంతా ఆయన చేసే చాలు సార్ అది అని చెప్పేవాళ్ళు. అంటే దాన్ని బట్టి సమాజానికి సేవ చేయటం ఒక విధంగా చెప్పాలంటే మేము జీతం తీసుకుంటున్నాం కానీ వాటర్ సప్లై, మన మురుగునీటి శుద్ధి పైపులు వేయటం కానీ కానీ ఇవన్నీ కూడా ఏంటంటే సమాజ శ్రేయస్సు కోసం, అంటే సమాజానికి సేవ చేయడం కోసం ఇది ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయటమే. సో ఇక్కడ ఇక్కడ ఆయనకి మంచి ఛాన్స్ ఉండే మొత్తం.
जब से
అన్న जब नहीं था ना।
అన్న
నీళ్ళు కదా, ఆ నీళ్ళు కరెక్ట్గా వస్తాయి.
అందరం అందరం కలిసి చేద్దాం.
సార్ సార్ అన్న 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 చూడండి అన్న, చూడండి అన్న, చూడండి
అందరికీ అవకాశం ఇస్తారు, ప్లీజ్ కోఆపరేట్ చేయండి. ఈ స్టేజ్ పైన ఉన్న సీజీఎం వాళ్ళు కూడా సన్మానం చేస్తారు. ఆ తర్వాత మనం చేసుకుందాం.
Thank you M L A sir.
ఇంత పాపులేషన్ లేకుండేది, చిన్న లైన్స్ ఉండేది. సో అలా కంప్లీట్ చేయగలిగి వాటర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అదే టైంలో మనకు హైదరాబాద్ చేరుకోవడం లేదు, వాటిని రీఫర్బిష్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. సో అప్పుడు నాకున్నటువంటి మా సిఈ గారు రవీంద్ర గారు మాతో పాటు ఇంకో నలుగురు ఇంజనీర్స్ ని మీరు ఒక తల ఒక నుంచి తీసుకొచ్చారు. ఈ రోజు నా స్నేహితుడైనటువంటి ప్రసన్న గారు లేరు. ప్రసన్న నేను ఇద్దరు ముప్పై ఐదు కిలోమీటర్లు సర్వే చేశాం. ఎలా అంటే నడుచుకుంటూనే ముప్పై ఐదు కిలోమీటర్ డైలీ అక్కడనే పడుకునేది పైప్ల మీద భుజాన లెవెలింగ్ ఇన్స్ట్రుమెంట్ వేసుకొని లెవెల్స్ వేసుకొని ఇద్దరమే. ప్రాజెక్ట్ వచ్చినప్పుడు చాలా మంది వచ్చి ఎగ్జిక్యూట్ చేస్తారు, కానీ సర్వే చేసేటప్పుడు మాత్రం ఇద్దరమే చేస్తామని చేసి మూడు నెలల్లో కంప్లీట్ చేయాలి, లేకపోతే కరువు వస్తుంది. మూడు నెలల్లో కంప్లీట్ చేయకపోతే మిమ్మల్ని సస్పెండ్ చేస్తాను అప్పుడు సీఎం గారు.